స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో వైసీపీది రెండు నాలుగు ధోరణిలు విశాఖ ఎంపీ అభ్యర్థి భరత్ అన్నారు. మంగళవారం గాజువాకలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోసమే వైసీపీ నేతలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటామని కహానీలు చెప్తున్నారు.
ఒక రోడ్ షోలో మా ఆలోచనలన్నీ, ఈ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేయబోతున్నాం, ఇక్కడున్న సమస్యలు ఎట్లా పరిష్కరించబోతున్నాం, ప్రధానంగా స్టీల్ ప్లాంటు, గంగవరం పోర్టు గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇవాళ ఐదు సంవత్సరాలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకూడదనే పోరాటం తెలుగుదేశం పార్టీ మన స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కమిటీకి పూర్తి మద్దతుగా పనిచేస్తూ వచ్చాం. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ స్టాండు బలంగా తీసుకోకుండా కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే పట్టువిడుపులు ఉండాలని మాట్లాడుతూ, ఇవాళ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి ఇవాళ వచ్చి మాకు గెలిపిస్తే మేము కాపాడుతామంటే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఒకవేళ అది అన్నా పక్కనే ఉన్న గంగవరం పోర్టు ఉదాహరణగా తీసుకుంటే దాంట్లో ప్రైవేట్ వాటా తొంభై శాతం, ప్రభుత్వం వాటా పది శాతం. ఈ రెండు వాటాలు వాళ్ళు అదానా కం అదానీ కంపెనీకి అందరు హ్యాండ్ ఓవర్ చేస్తారు. స్టేట్ గవర్నమెంట్ వాటా అమ్మాల్సిన అవసరం ఏంటి అని మేము ప్రశ్నిస్తున్నాము. మీరు నిజంగా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ మీద మీకు ఒక నిబద్ధత ఉంటే అది చేస్తుండేవారు కాదు, అది ప్రజలందరికీ గమనిస్తున్నారు. ఇవాళ గంగవరం పోర్టు వైపు కూడా అక్కడ పనిచేసే వాళ్ళు, అక్కడ ఉన్న నిర్వాసితులు గత ఆరు రోజులుగా అక్కడ ప్రొటెస్ట్ చేస్తుంటే ఇందాకే అదాని ఒక ఇందాకే ఒక టూ డేస్ క్రితం అదాని పోర్టు వాళ్ళు ఫోర్స్ మెజర్ అని కూడా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆరు రోజుల నుంచి ప్రొటెస్ట్ మేము ఆపలేకపోతున్నాం. మరి ఈ ఆరు రోజులు ప్రభుత్వం ఏం చేస్తుందండి? అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏదో ఒక పరిష్కారం కోసం వెళ్ళి నాయకులన్నా కూర్చుని మాట్లాడాలి కదా. అంటే ఎవరు పోరాటాలు వాళ్ళే పోరాట పోరాడాలి. స్టేట్ గవర్నమెంట్కి ఏ బాధ్యత లేదు. కానీ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఏదో అబద్ధాలు చెప్దాం, ఏదో మాయ చేద్దాం, కుదిరితే డబ్బులతో కొనేద్దాం, లేకపోతే భయపడదాం, ఇదే దృష్టిలో వెళ్తున్నారు. గాజువాక నియోజకవర్గంలో రేపు ఎలక్షన్స్లో మాత్రం నాకు మాత్రం ఏ సమస్య కనపడట్లేదు. ఇవాళ ఇక్కడ ఎక్కువ చైతన్య పరులు ఉన్నారు, చాలా స్పష్టత వాళ్ళలో ఉంది. ఇలాంటి ఒక దుర్మార్గ ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడించాలని వాళ్ళు భావిస్తున్నారు. అండ్ ఒక మంచి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు ఉండడం, వాళ్ళ కుటుంబం కూడా నిర్వాసితుల కుటుంబం అవడం వల్ల ఇక్కడ వాళ్ళ సమస్యలు ప్రత్యేకంగా ఆయనకు తెలుసు. ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూడా అంత సీరియస్గా ఎనిమిది రోజులు చేసిన నాయకులు ఈయన ఒకరే. తప్పకుండా ఇవాళ ప్రజలు ఆయనకి భారీ మెజారిటీతో గెలిపిస్తారని అనుకుంటున్నాను. ఆ మెజారిటీ నాకు కూడా ఎంపీగా పోటీ చేస్తాను. నా స్వార్థం కూడా ఏంటంటే ఆ మెజారిటీ కూడా నాకు రావడం వల్ల నా మెజారిటీ కూడా బాగా పెరుగుతుందని అనుకుంటున్నాను. Thank you.
ఈరోజు గాజువాక క్లబ్లో ఆ సంఘ పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు మాకు పరిచయ వేదిక ఏర్పాటు చేశారండి. సుమారు ఇందులో ఒక వెయ్యి మంది దాకా కూడా పాల్గొనడం జరిగింది. మాకు చాలా బాగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మద్దతు ఇచ్చారు. అటు ఎంపీ అభ్యర్థిగా భరత్ గారికి, శ్రీ భరత్ గారికి, అలాగే గాజువాక శాసనసభ్యుడిగా నాకు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క మనస్ఫూర్తిగా వారి సహాయ సహకారాలు అందించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఊపు చూస్తే ఖచ్చితంగా మాకు విజయం రాబోతుంది, త్వరలోనే మేము గెలవబోతున్నాం అన్న ఒక సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి జనసేన బీజేపీ నాయకులు కూడా వారి యొక్క సహకారం అందించడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, క్లబ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చినటువంటి ప్రధానికం కొన్ని అడిగారు. ముఖ్యంగా ఈ ప్రాంతం పొల్యూషన్తో, గంగవరం పొల్యూషన్తో బాధపడుతుందని, ఆ వెహికులర్ పొల్యూషన్తో అది మేము వచ్చిన తర్వాత నియంత్రిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే డంపింగ్ యార్డ్ ఒకటి, ఆ డంపింగ్ యార్డ్తో మోడర్నైజ్డ్ డంపింగ్ యార్డ్ చేస్తానని చెప్పేసి ఓపెన్ డంపింగ్ యార్డ్ చేశారు. సో దాన్ని మోడర్నైజ్డ్ డంపింగ్ యార్డ్ చేసి స్మెల్ రాకుండా చేయడం, ఇంకా అది అప్పటికి కూడా వస్తే మాత్రం షిఫ్ట్ చేయడానికి కూడా మా ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మార్కెట్ యార్డ్కి సంబంధించి గాజువాకలో మార్కెట్ యార్డ్ ఉంది, ఫ్రూట్స్ మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్. ఆ యార్డుకు సంబంధించి వారికి ఆల్టర్నేట్గా ఫ్రూట్ మార్కెట్స్ ప్రత్యేకంగా వారికి వేరేగా ప్రభుత్వం కేటాయించమని చెప్పి వాళ్ళు కోరారు. ఖచ్చితంగా దాన్ని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే గంగవరం పోర్టు కార్మికులు చేస్తున్నారో, ముఖ్యంగా నిర్వాసిత కార్మికులు, మేము జనరల్ కార్మికుల కోసం ఇప్పుడు మాట్లాడు, నిర్వాసిత కార్మికులు ఎవరైతే పో పోటీ అక్కడ పోరాటం చేస్తున్నారో వాళ్ళు బలవంతంగా చేయదు, దానివల్ల తీవ్ర పరిణామాలు ఉంటాయి. వాళ్ళతో చర్చలు జరపండి, జరిపించి వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా డెత్ బెనిఫిట్ ఈ నిర్వాసితులకి చాలా తక్కువ వస్తుంది. ఎంత వస్తున్నారు, లక్ష యాభై వేలు అంత ఇస్తున్నారు. అది కాదు, దాన్ని పది లక్షల నుంచి పదిహేను లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ చేసి వాళ్ళకి ముఖ్యంగా నిర్వాసిత కార్మికులు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మేము ఆ కార్మికుల పక్షానే ఉన్నామని, నిర్వాసిత కార్మికుల పక్షాన్ని ఉన్న సందర్భంగా తెలియజేస్తూ, మరి అందరినీ కూడా మరి మాకు అఖండమైన విజయం చేకూర్చాలని కోరుకుంటున్నాం. నమస్కారం.